Hi dear students, hearty welcome to Rise Ramu's Institute of Spoken English. My dear students, ఇప్పుడు మీరు మేము మీకు పంపించినటువంటి బుక్ నెంబర్ 1 తెలుగు భాష నేర్చుకుందాం. ఈ పుస్తకాన్ని మీ చేతిలో ఉంచుకోండి. ఇప్పుడు ఈ వీడియోలో పేజ్ నెంబర్ 12, 13 ఓపెన్ చేసుకోండి. 12, 13. My dear students, ఇప్పుడు పేజ్ నెంబర్ 12, 12వ పేజీ ఓపెన్ చేసుకోండి. ఈ 12వ పేజీ నుండి తెలుగు గుణింతములు, తెలుగులో అతి ముఖ్యమైనటువంటి విషయం గుణింతములు. తెలుగు రావాలంటే గుణింతములు తప్పనిసరిగా నేర్చుకుని ఉండాలి. సో ఇప్పుడు తెలుగు గుణింతములు ఎలా నేర్చుకోవాలో, అవి ఎలా ఏర్పడతాయో పూర్తిగా నేర్చుకునే ప్రయత్నం చేయబోతున్నాం. Come on my dear students, ఇప్పుడు పేజ్ నెంబర్ 13, 13వ పేజీ ఓపెన్ చేసుకోండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కా గుణింతము. గుణింతము అంటే ఏం లేదండి, ఒక హల్లు కా నుండి బండిరా వరకు మనం కా క గ ఘ ఞ చ ఛ జ జ ఇని ట ఠ డ ఢ ణ త త ద ద న ప ప బ బ మ యా రా లా వా శే ష స హ అళ క్ష బండిరా అని ఏవైతే మనం 36 అక్షరాలు ఉన్నాయి కదండి హల్లులు, ఈ హల్లులకు అచ్చులు తోడైతే కలిపినప్పుడు, హల్లులకు అచ్చులను తోడు చేస్తే కలిపితే అప్పుడు ఒక గుణింతముగా, గుణింతపు అక్షరంగా తయారవుతుంది. మనము లాస్ట్ వీడియోలో తెలుసుకున్నాం కొన్ని విషయాలు. ఆ అంటే తలకట్టు అని, ఆ అంటే దీర్ఘమని, ఈ అంటే గుడి, ఈ గుడి దీర్ఘము, ఉ కొమ్ము, ఊ కొమ్ము దీర్ఘము, రు రుత్వము, రూ రుత్వం దీర్ఘము, ఏ యత్వము, ఏత్వము, ఐత్వము, ఓ ఒత్వము, ఓత్వము, ఔత్వము, అం ఒక సున్నా పెడితే అమ్మని, అహ అంటే రెండు సున్నాలు కల విసర్గ అంటారు, రెండు సున్నాలు పెడితే విసర్గ అని. ఈ విధంగా మనము గుణింతపు గుర్తులను నేర్చుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ వీడియోలో ఏం చేస్తామంటే హల్లునకు ఒక హల్లు తీసుకుంటున్నాం, అంటే కా నుండి బండిరా వరకు ఏదో ఒకటి తీసుకోవాలి. ఇక్కడ ఈ వీడియోలో మనము కా అనేటువంటి హల్లు తీసుకుంటున్నాం. క బాజు అండి, క ఇది సగం అక్షరం అంటారు దీన్ని. క క అంతే, ఫుల్ అక్షరం కాదు. దీనికి ఒక అచ్చు ఆ, ఆ అంటే తలకట్టు is equal to అప్పుడు అది కాగా మారిపోద్ది. ఎందుకంటే క అనే దానికి ఒక తలకట్టు ఇస్తే క. అందుకే మనకు నేర్పించేటప్పుడు కాకు తలకట్టిస్తే క, కాకు తలకట్టు అనకూడదు. క, క అనేటువంటి దానికి తలకట్టిస్తే అప్పుడు అది క. అలాగే క అనే దానికి దీర్ఘమిస్తే కా. ఇలాగే నేర్చుకోండి ఫ్రెండ్స్. క అనే దానికి తలకట్టిస్తే క, క అనే దానికి దీర్ఘమిస్తే కా, క అనే దానికి ఈ గుడి ఇస్తే, క అనే దానికి గుడి ఇస్తే కి, క అనే దానికి గుడి ఇస్తే కి, క అనే దానికి గుడి దీర్ఘం ఇస్తే కీ, క అనే దానికి గుడి దీర్ఘం ఇస్తే కీ, క అనే దానికి ఊ కొమ్మిస్తే, ఇప్పుడు ఇది ఉంది, దీనికి కొమ్మిస్తే అప్పుడు అది కు. క అనే దానికి కొమ్మిస్తే కు, క అనే దానికి కొమ్ము దీర్ఘం ఇస్తే కూ, క అనే దానికి వృత్తం ఇస్తే క్రు, క అనే దానికి వృత్తం దీర్ఘం ఇస్తే క్రూ, క అనే దానికి ఎత్తం ఇస్తే కే, క అనే దానికి ఎత్తం దీర్ఘం ఇస్తే కే, క అనే దానికి ఐత్వం ఇస్తే కై, క అనే దానికి ఒత్తం ఇస్తే కో, క అనే దానికి ఓత్వం దీర్ఘం ఇస్తే కో, క అనే దానికి ఔత్వం ఇస్తే కౌ, క అనే దానికి అం అంటే ఒక సున్నా పెడితే కం, క అనే దానికి రెండు సున్నాలు పెడితే విసర్గ కహ, కహ. ఇప్పుడు అర్థమైందా ఫ్రెండ్స్? కొంచెం మీకు క్లియర్గా అర్థమయ్యేటట్లు ఇంకోసారి చెప్తాను, బాగా అర్థం చేసుకోండి. ఇప్పుడు ఇది క. యాక్చువల్గా కా కాదు, అది సగం అనుకోవాలి, క అనుకోవాలి అంతే. దానికి తలకట్టిస్తేనే అప్పుడు అది కా. తలకట్టు అంటే ఆ కాబట్టి కా, సౌండ్ కూడా కా వస్తుంది. అలాగే దీనికి దో దీర్ఘమిస్తే, అంటే ఇలా దీర్ఘమిస్తే అప్పుడు అది కా అవుతుంది. క అనే దానికి గుడి ఇస్తే, చూడండి, గుడి ఇస్తే కి, క అనే దానికి గుడి దీర్ఘం ఇస్తే కీ అవుతుంది. క అనే దానికి కొమ్మిస్తే కు, క అనే దానికి కొమ్ము దీర్ఘం ఇస్తే కూ అవుతుంది. క అనే దానికి రుత్వం ఇస్తే క్రు, క్రు. క అనే దానికి రుత్వం దీర్ఘం ఇస్తే క్రూ. క అనే దానికి ఎత్తం ఇస్తే, చూడండి, ఎత్తం ఇస్తే అప్పుడు కే, కే. క అనే దానికి ఎత్తం దీర్ఘం ఇస్తే కే.
క అనే దానికి ఐతమిస్తే కై. క అనే దానికి ఒత్తమిస్తే కో. క అనే దానికి ఓత్వం దీర్ఘమిస్తే కో. క అనే దానికి ఔత్వం ఇస్తే కౌ. క అనే దానికి సున్నా ఇడిస్తే కం. రెండు సున్నాలు పెడితే కహ. ఇది కా గుణింతము. మీకు ఇంకా క్లియర్గా అర్థమైతే ఎట్లా మళ్ళీ చెప్తాను, జాగ్రత్తగా అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ జాగ్రత్తగా చూడండి, ఇప్పుడు నిదానంగా అర్థం చేసుకోండి. ఇప్పుడు ముందుగా మనం ఇప్పుడు కా గుణింతం రాయాలి. ఓకే, ఏం లేదు ఫ్రెండ్స్, ఇది కా కదా. ఫస్ట్ మీ మైండ్లో తలకట్టు, దీర్ఘము, గుడి, గుడి దీర్ఘము, కొమ్ము, కొమ్ము దీర్ఘము, రుత్వము, రూత్వము, ఎత్వము, ఏత్వము, ఐత్వము, ఒత్వము, ఓత్వము, ఔత్వము, ఒక సున్నా, డబల్ సున్నా. ఇది గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇప్పుడు చూడండి, ఇది క అనుకోండి, సగం అక్షరం అనుకోండి. ఇది ఈ క అనే దానికి తలకట్టు పెట్టినామనుకో, అప్పుడు అది క. క తలకట్టిస్తే క. ఈ క అనే దానికి దీర్ఘం ఇస్తే కా. ఈ క అనే దానికి గుడి ఇస్తే కి. అంటే దీని తల మీద వీటిని మనం వాడుకుంటూ ఉంటాం అనమాట. కి. ఈ క అనే దానికి గుడి దీర్ఘం చూడండి, కీ. ఈ క అనే దానికి కొమ్మిస్తే కు. ఈ క అనే దానికి కొమ్ము దీర్ఘం ఇస్తే కూ. ఈ క అనే దానికి వృత్తం ఇస్తే క్రు. ఈ క అనే దానికి వృత్తం దీర్ఘం ఇస్తే క్రూ. ఈ క అనే దానికి ఎత్తం ఇస్తే కే. ఎత్తం దీర్ఘం ఇస్తే కే. ఐతం ఇస్తే కై. ఒత్తం ఇస్తే కో. ఒత్తం దీర్ఘం ఇస్తే కో. ఔత్వం ఇస్తే కౌ. కాకు సున్నా పెడితే కం. కాకు రెండు సున్నాలు పెడితే కహ. ఇప్పుడు అర్థమైందా ఫ్రెండ్స్? మీరు రాసేటప్పుడు ఎలా ప్రాక్టీస్ చేయాలి చూడండి. కాకు తలకట్టిస్తే క. కాకు దీర్ఘమిస్తే కా. కాకు గుడి ఇస్తే కి. కాకు గుడి దీర్ఘమిస్తే కీ. క, కా, కి, కీ. కాకు కొమ్మిస్తే కు. కాకు కొమ్ము దీర్ఘమిస్తే కూ. కాకు రుత్వమిస్తే కృ. కాకు రుత్వం దీర్ఘమిస్తే క్రూ. కాకు ఎత్వమిస్తే కే. కాకు ఎత్వం దీర్ఘమిస్తే కే. కాకు ఐత్వమిస్తే కై. కాకు ఒత్వమిస్తే కో.
ఒత్తం దీర్ఘం ఇస్తే కో, ఓత్వం అంటారు. కాకు ఔత్వం ఇస్తే కౌ, కాకు ఒక సున్నా పెడితే కం, కాకు రెండు సున్నాలు పెడితే కహ. ఇంతేనండి. మీరు కూడా ఇలాగే ఒక పేపర్ పెన్ తీసుకొనో, ఒక నోట్స్ తీసుకునో, లేదా స్లేటు బలపం తీసుకునో ఒక 10 సార్లు రాసేసేయండి. క, కాకు తలకట్టిస్తే క, కాకు దీర్ఘమిస్తే కా, కాకు గుడిస్తే కి, కాకు గుడి దీర్ఘమిస్తే కీ, కాకు కొమ్మిస్తే కు, కాకు కొమ్ము దీర్ఘమిస్తే కూ, కాకు రుత్వం ఇస్తే క్రు, కాకు రుత్వం దీర్ఘమిస్తే క్రూ, కాకు ఎత్తం ఇస్తే కే, కాకు ఎత్తం దీర్ఘమిస్తే కే, కాకు ఐత్వం ఇస్తే కై, కాకు ఒత్తం ఇస్తే కో, కాకు ఒత్తం దీర్ఘం ఓత్తం ఇస్తే కో, కాకు ఔత్వం ఇస్తే కౌ, కాకు సున్నా పెడితే కం, కాకు డబల్ సున్నా, రెండు సున్నాలు పెడితే విసర్గ అంటారు దాన్ని, కహ. చెప్పేటప్పుడు క, కా, కి, కీ, కు, కూ, కృ, క్రూ, కే, కే, కై, కో, కో, కౌ, కం, కహ. ఇంతేనండి. ఒక్కటి బాగా నేర్చుకోండి. ఇదొక్కటి బాగా నేర్చుకుంటే నెక్స్ట్ అన్నీ కూడా అదే పద్ధతి ప్రకారంగా వెళ్తూనే ఉంటాయి. బండిరా వరకు అన్నింటికీ గుణింతాలు ఉంటాయి. ఇప్పటి నుంచి వీడియోలు చూస్తూ రండి. మొదటి వీడియో మాత్రమే మీకు స్పష్టంగా చెప్పాలి కాబట్టి క్లియర్గా అన్నీ చెప్పాను. నెక్స్ట్ వీడియో చాలా సులభంగా ఉంటుంది. ఇది బాగా నేర్చుకున్నాం అనుకున్న వాళ్ళు మాత్రమే నెక్స్ట్ వీడియో నుంచి చూడడం ప్రారంభించండి. సింపుల్గా అర్థమయ్యేటట్టు చెప్తూ వెళ్తాను. అన్నీ కూడా గుణింతాలు వచ్చేయాలి. అర్థమైందా ఫ్రెండ్స్? జస్ట్ ఒక వారం రోజుల్లో మొత్తం గుణింతాలన్నీ నేర్చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇవి ఇప్పుడు మనం ఈ వీడియోలో చూసింది కా గుణింతం. నెక్స్ట్ పెద్ద ఖ, ఖ, ఖ ఒత్తి పలుకుతాం కదా, ఆ ఖ గురించి, రెండవ కా గురించి మనం గుణింతాలు నేర్చుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఈ వీడియోలో ఇప్పుడు చూసిన విధంగా కాకా కీకీలు మొత్తం కూడా నేర్చుకోండి. కా గుణింతం బాగా వచ్చిన తర్వాతనే నెక్స్ట్ వీడియోకి వెళ్ళండి. అంతవరకు I wish you all the best. Thank you very much. Bye bye.